అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం. ట్రెజరీ ఆదేశాల ఉపసంహరణకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ సంచలనం. ఈ విధంగా అమలు చేస్తే ఉద్యోగులకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అయితే అవుతుంది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ట్రెజరీ ఆదేశాలను ఉపసంహరించుకోవాలి అని చెప్పేసి ఏపీజేఏసీ అమరావతి డిమాండ్ చేయడం జరిగిందండి. పెన్షనర్ బతికి ఉన్నప్పుడు విడాకులు పొందిన ఆడపిల్లలకు మాత్రమే ఫ్యామిలీ పెన్షన్ పొందేందుకు అర్హులని 30/10/2024న డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీ ఇచ్చిన ఆదేశాలను తక్షణమే ఉపసంహరించుకోవాలని ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి పరిశెట్టి దామోదరరావు గారు కోరారు. ఈ మేరకు ఆదివారం ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. గతంలో పెన్షనరు, ఫ్యామిలీ పెన్షనరు చనిపోతే వారి కుటుంబంలోని వితంతు, విడాకులు పొందిన వారికి ఫ్యామిలీ పెన్షన్ అయితే మంజూరు చేసేవారని పేర్కొన్నారు. అలాగే రాష్ట్రంలో మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవ్ను 180 రోజులు అంటే 6 నెలలు మాత్రమే ఇస్తున్నారని, కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులకైతే 730 రోజులు అంటే దాదాపుగా 2 సంవత్సరాలు ఇస్తున్నారని, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా చైల్డ్ కేర్ లీవ్లు అనేవి 2 సంవత్సరాలు అమలయ్యేలా చూడాలని ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేయడం జరిగింది. సో కాబట్టి ట్రెజరీ ఇచ్చిన ఆదేశాలను సో ఫ్యామిలీ పెన్షన్కి సంబంధించి వెంటనే ట్రెజరీ శాఖ ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఏపీజేఏసీ డిమాండ్లు అయితే చేయడం జరిగిందండి. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈ ఆదేశాలను ఉపసంహరించుకుంటే చాలామందికి మేలు అయితే జరుగుతుంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.